Hey guys, how are you? Hope you are doing great. నేను మీ Usha Kiran. Welcome to my channel travel with Usha Kiran. So ఇప్పుడైతే మనం ఉన్నాం వియత్నాం కంట్రీలో, వియత్నాంలోని సాపాలో. ఈరోజు వచ్చేసి డే టూ అనమాట. సో స్టిల్ సూర్యుడే రావట్లేదు. నిన్న పొద్దున్న బస్సు దిగినాం, ఆ రోజు నుండి ఇప్పుడు దాకా twenty four hours plus six hours thirty hours అవుతుంది. బట్ స్టిల్ సన్ అయితే రాలేదు. సన్ ఎప్పుడు వస్తాడా, నేను ఎప్పుడైతే ఆ సన్ ప్లాజాకి ఎప్పుడు వెళ్దామా అని చూస్తున్నాను, బట్ అవ్వట్లేదు. చిరు చిరు జల్లులు పడుతున్నాయి. ఒకేసారి వాన ముఖాన్ని పడట్లేదు, అలాగని ముద్ద అయిపోయేంత వాన చలి లేదు. కానీ చిరుజల్లులు పడడం వలన మొత్తం చేతులన్నీ కూడా వణికిపోతున్నాయి, వెన్నులోంచి వణుకొచ్చేస్తుంది అనమాట. కానీ అట్మాస్ఫియర్ చాలా బాగుంది అండ్ మెమొరబుల్గా ఉండబోతుంది ఈ జర్నీ. అయితే లంచ్ చేసిన తర్వాత cat cat village వచ్చామన్నమాట. జస్ట్ మన రూమ్ నుండి ఒక three to four kilometres distance అంతే. బట్ ఇక్కడ వెళ్ళాలంటే one lakh fifty thousand Vietnamese dongs pay చేయాలి ఎంట్రీ టికెట్. అంటే per person five hundred Indian rupees అనమాట. సో ఒక కిలోమీటర్ దూరం నుండే డ్రెస్సులు అమ్ముతున్నారు, కాస్ట్యూమ్స్. అవి వేసుకొని ఇక్కడ ఫొటోస్ వీడియోస్ దిగాలి. అవి ఇక్కడ కల్చర్ ట్రెడిషన్ అనమాట. అంటే ఇక్కడ సాపాలో cat cat village లో పీపుల్ ఎలా ఉంటారు, వాళ్ళ డ్రెస్సింగ్ స్టైల్ ఏంటి అనేది సేమ్ అదే రెంట్కి ఇస్తారు. పర్ పర్సన్కి రెంట్గా ఇవ్వాలంటే టూ ల్యాక్స్ నుండి త్రీ ల్యాక్స్ చెప్తున్నారు కాస్ట్యూమ్. సో ఇవన్నీ మనకి ఎందుకు అసలే చలి చంపేస్తుందని చెప్పి ఇంకొచ్చేసాను. బట్ లోపల ఎలా ఉందో చూపిస్తాను రండి.
సాపాలో ఇది చాలా ఫేమస్ విజిటింగ్ ప్లేస్ అనమాట. సో పర్ పర్సన్ వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీ వియత్నామీ డాంగ్స్, అంటే మనకి ఫైవ్ హండ్రెడ్ ఇండియన్ రూపీస్. ఎంట్రీలో బండి పార్కింగ్ పెట్టాము, టెన్ థౌసండ్ వియత్నామీ డాంగ్స్ అంటే థర్టీ ఇండియన్ రూపీస్. సో కావాలంటే ఈ కాస్ట్యూమ్ రెంట్కి తీసుకోవచ్చు. ఈ ఫ్యాన్స్ హీట్ ఇస్తుంది అనమాట.
ఇది మొత్తం cat cat village అనమాట. లోపలికి వెళ్తే ఇక్కడ ఒక ఫార్టీ మీటర్స్ దూరంలో ఒక వాటర్ ఫాల్ కూడా ఉంది. సో చూపిస్తాను పదండి. ఇక్కడ అసలే చలిచలిగా ఉంది, కాస్త వర్షం బూదర బూదరగా ఉంది, అంత వణుకు వణుకు వచ్చేస్తుంది. మనాలిలో కూడా ఇంత చల్లేదేమోరా నాయన, అంత చలి ఉంది. లోపలికి వచ్చే దారిలో ఇవన్నీ ప్రోడక్ట్స్ అమ్ముతున్నారు, టీ అన్నమాట. ఇవన్నీ మల్లెపూలు, చామంతి పూలు, సమ్ రకాలు కొన్ని కొన్ని వేసి టీల కింద ప్రిపేర్ చేస్తున్నారు. సో Yeah so మనకి ఇప్పుడు టీ ఫ్రీగా ఇస్తున్నారు.
Tea free.
అవి టేస్ట్ నచ్చితే మనం ఇక్కడ ప్రోడక్ట్స్ కొనుక్కోవచ్చు అనమాట. Which tea is this?
Yes, tea here, same. Sweet, no sugar.
Okay, no sugar.
Sugar, same, same sweet stevia here.
ఓహో. సో మొన్న నేను చెప్పాను కదా sapa నైట్ మార్కెట్లో మనకి మల్లెపూలు టీ ఇచ్చినట్టు ఇక్కడ కూడా వేరే ఇంకా కొన్ని రకాల ఫ్లవర్స్ యాడ్ చేశారు మల్లెపూల్లోని.
మల్లెపూల స్మెల్ వస్తుంది. ఇవి చూడండి, ఏవో ఈ వేర్లు వేర్లు ఇలాంటివి ఏవో అమ్ముతున్నారు. ఇవేంటో కూడా అర్థం కావట్లే. సో చేత్తో కొడుతున్నారనమాట ఊలేసి. సో చూడండి, ఇదిగో ఇలా ఇలా కొడుతున్నారనమాట. లోటస్ ఫ్లవర్స్వి ఉంటాయి కదా సీడ్స్, అట్లా ఉన్నాయి ఇవన్నీ కూడా. టీ టీలు అమ్ముతున్నారు, రకరకాల టీస్ మాత్రం. ఇంకా మనం చాలా మెట్లు దిగాలి. ఆల్మోస్ట్ టెన్ మీటర్స్ దిగాము, ఇంకా థర్టీ మీటర్స్ ఫ్రంట్కి మెట్లు దిగాలి చూసుకొని, లేదంటే చింతపండు అవుతుంది. చూడండి బాత్, ఇది డక్, దాన్ని ఇసుకలో కాల్చుతున్నారు. హీట్ హీట్
ఏ పైది డక్కు, కిందది నల్లకోడి. నల్లకోడి.
ఇక్కడ అన్ని బ్యాంబూ స్టిక్ రైస్ అన్నమాట. బ్యాంబూ స్టిక్ లో రైస్ పెట్టి అమ్ముతారు, స్టిక్కీ రైస్. చాలా జాగ్రత్తగా నడవాలి, స్లిప్ అయ్యామంటే. వాతావరణం చాలా చల్లగా ఉంది. అందరూ ఎక్కలేక దిగలేక ఎక్కలేక దిగలేక వెళ్తున్నారు. ఎందుకంటే పక్కన జారు జారుగా ఉంది, జారిపోతామేమో అని భయంగా ఉంది. ఓరే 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 ఓరే.
వియత్నాం మొత్తం డక్, బీఫ్, పోర్క్ ఇవే నడుస్తుంది. ఇప్పుడు ఏంటో సాపాలో కొత్తగా నల్లకోడి కూడా యాడ్ చేశారు. నల్లకోడిని బాగా తింటున్నారు. చాలా బలం నల్లకోడి, చాలా బలం.
Excuse me, let me go.
So finally అంటే ఫైనల్లీ మనమైతే cat cat village లోపలికి వచ్చేసాము. నలభై మీటర్లు ఇంచుమించు ఒక హండ్రెడ్ మీటర్స్ మెట్లే దిగేసి వచ్చామన్నమాట. సో లోపలికి వచ్చిన తర్వాత ఎంత బ్యూటిఫుల్ లొకేషన్, అబ్బాబ్బాబ్బాబ్బా అదిరిపోయిందండి బాబోయ్. చూడండి మొత్తం ఒక పక్కనంతా కూడా వాటర్ ఫాల్, ఇంకో పక్కన కొండలు కొండల్లాగా ఉంది. ఇంకా ఎదరికి వెళ్దాం, చూపిస్తాను చూడండి. మొత్తం కొండలు, లోయలు, వాటర్ ఫాల్స్, అద్భుతం అద్భుతం. ఇక్కడ బతికే వాళ్ళు నిజంగా నూటికి నూట ఆరు సంవత్సరాలు బతుకుతారేమో అనిపిస్తుంది. ఎందుకంటే అంత చల్లగాలి, ప్రకృతి. ఏది చూడండి ముసలోళ్ళు ఎంత పెద్దవాళ్ళో కానీ వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారు అసలు. ఇదిగో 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 ఈ ముసలోళ్ళతో టూరిస్టులు వీడియోలు ఫోటోలు తీసుకుంటున్నారు.
Hey! Hey!
Your age? Local Sapa సాపాలో cat cat village లో బామ్మలు చూసారు కదా ఎలా ఉన్నారు. ఇగో ఇయర్ రింగ్స్ బామ్మ అదిరిపోయింది. బామ్మ అయితే అసలు తెల్లగా ఉంది. బ్యూటిఫుల్. ఒర్రొర్రొర్రొర్రొర్రొర్రే బ్రిడ్జ్ చూడండి రా ఎంత బాగుందో, లొకేషన్ చూడండి రా ఎంత బాగుందో. సాపాలో cat cat village చూడండి ఎంత అద్భుతంగా ఉందో అసలు, మతి పోతుంది అసలు. అటు పక్క ఏమో వాటర్ ఫాల్ ఉంది, ఇటు పక్క ఏమో విలేజ్ ఉంది. ఓ అద్భుతం అద్భుతం. ఎటు చూసినా మంచి కలర్ఫుల్ గా ఉంది ఈ లొకేషన్ అయితే, అద్దరిపోయింది. ఇప్పుడు అసలైన పీపుల్ క్యాట్ క్యాట్ విలేజ్కి అయితే ఎంటర్ అయిపోతున్నాం లోపలికి. ఇప్పటిదాకా మొత్తం బయట బయట, ఇప్పుడు లోపలికి ఎంటర్ అయినాం. మొక్కజొన్న పిండితో కేక్ లాగా చేశారు. తర్వాత రైస్, స్టిక్కీ రైస్, వాటి మీద కొన్ని నువ్వుల పొడి, పల్లీల పొడి చల్లుతున్నారు. ఇది ఫ్రీగా ఇస్తున్నారు. ఈ బుడ్డోడు చూడండి అసలు రెండు స్టిక్స్ మీద ఎలా నడుస్తున్నాడు అసలు, సూపర్ కదా. ఈ sapa విలేజ్ లో పిల్లలు చూడండి మొత్తం అందరూ ఎలా చేతి కుట్లు కొడుతున్నారో, చిన్న చిన్న పనులన్నీ చేస్తున్నారు చూడండి. జీవనోపాధి కోసం చేస్తున్నారు, కష్టపడుతున్నారు. సో బ్యాంబూ కర్రలు వేడి వేడిగా ఉడకబెట్టారు, వాటిలో పెడుతున్నారు అనమాట. Sapa విలేజ్ పీపుల్ చూడండి, ఇందులో ఫ్రీగా పెట్టిస్తున్నారు, మనం ఏం పైసలు కట్టక్కర్లే. సో ఇప్పుడు ఈ బ్యాంబూ స్టిక్ రైస్ ఇచ్చారు, ఇది ఎలా ఉందో చూపిస్తాను తిని.
ఇది నాలుగుకి రుచిగా లేదు కానీ చాలా ఆరోగ్యకరం. అంతేకాదు ఇక్కడ వీళ్ళు తయారు చేసిన వైన్ కూడా టేస్ట్కి ఇస్తున్నారు. పిల్లలు చూడండి ఎంత క్యూట్గా ఉన్నారో అసలు, భలే ఆడుకుంటున్నారు వీళ్ళైతే. ఇవేంటో గుర్తుపెట్టారా? చెర్రీ బ్లూసమ్ ఫ్లవర్స్ అన్నమాట. మనకు వాట్సాప్లో వాటిలో చాట్లు వస్తాయి అవి. ఇవేవో వైలెట్ కలర్లో ఉన్నాయి, భలే చూడడానికి చూడముచ్చటగా ఉన్నాయి అసలు. ఇక్కడ చాలా మంది sapa విలేజ్ పీపుల్ లాగా ట్రెడిషనల్ పద్ధతిలో బయట గెటప్స్ ఇస్తున్నారు కదా, అవి వేసుకొని వచ్చి ఇక్కడ ఫోటోలు వీడియోలు దిగుతున్నారు అనమాట. వీళ్ళ ట్రెడిషనల్ పద్ధతిలో డాన్సులు కూడా చేస్తున్నారు ఎంటర్టైన్మెంట్ కోసం చూడండి.
ఈయననేమో ఆకుతో ప్లే చేస్తున్నాడు, ఆయన ఫ్లూటు, ఈమె రబ్బర్తో.
ఇతనైతే ఒక ఆకు తీసుకొచ్చి ఆకుతో మ్యూజిక్ వాయిస్తున్నాడు అసలు.
ఈ సాపాలో ప్రజలందరూ ఏదో ఒక పని చేస్తున్నారు, అల్లికలని కుట్లని ఏదో ఒకటి. వీళ్ళకి వీళ్ళే మిషన్ కుడుతున్నారు, వంటలు వండుకుంటున్నారు, పాటలు చెప్పుకుంటున్నారు, అల్లికలు కుట్టు అల్లికలు అల్లుకుంటున్నారు. ఇక్కడ విలేజ్ అంతా చాలా డిఫరెంట్ గా ఉంది. సో చాలా హ్యాపీ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు. ఇండియన్ చెర్రీ బ్లూసమ్ ఫ్లవర్స్ ని మనము వాట్సాప్ లో చూసుంటాము, కానీ రియల్ గా చెర్రీ బ్లూసమ్ ఫ్లవర్స్ ని చూసారా? చూపిస్తాను రండి. ప్రిన్స్, వాట్సాప్ లో చెర్రీ బ్లూసమ్ ఫ్లవర్స్ ఉంటాయి కదా, అవే ఇవి చూడు.
వాట్సాప్లో
చెర్రీ బ్లూసమ్ అని పింక్ ఫ్లవర్ ఉంటది కదా, అది చూడు.
వాట్సాప్లో ఎక్కడ ఉంటుంది?
ఏ చాట్ లో ఉంటాయి కదా చెర్రీ బ్లూసమ్ పింక్ ఫ్లవర్స్. నేను నేను ప్రిన్స్ బేబీ అని పెట్టి పక్కన పెట్టాను చూడు, అవి.
ఎక్కడ? ఆహా.
చిన్న పెద్ద ముసలి ముతక అందరూ పనులు చేస్తున్నారు చూడండి. ఈమె ఏదో చేస్తుంది మొత్తానికి, అదేంటి అనేది అర్థం కావట్లేదు, కాకపోతే ఏదో పని చేస్తుంది. వీళ్ళ ఇంటి లోపల చూడండి ఎలా ఉందో మొత్తం. సాపా పీపుల్ గెటప్ వేసుకొని ఇప్పుడే దిగుతున్నారు అక్కలు చూడండి. సో చూసారు కదా, ఇది ఫైనల్గా మన cat cat village సాపాలో, వియత్నాంలోని సాపాలో. సో ఎంత అద్భుతంగా ఉంది. లైఫ్లో ఇలాంటి ప్లేసెస్కి ఒక్కసారైనా వెళ్ళాలి, ఒక్కసారైనా మనం వీటిని ఎక్స్పీరియన్స్ చేయాలి. చాలా గడ్డకట్టే చలిలో, వెన్నెముక అదిరిపోయే చలిలో ఈ వీడియో చేశాను. ఒక్క లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి please. Thank you so much, bye.